Hi everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేపాటికి సండే రోజు ఫుల్ డే బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నా. ప్లానింగ్ పాడు ఏమీ లేదు, ఎటు నుంచి ఎటు వెళ్ళిద్దో వీడియో తెలియదు. ఎండ్ వరకు అయితే మిస్ కాకుండా చూసేయండి. అయితే అయిపోయింది ఆఫ్టర్నూన్ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇది సండే కాబట్టి కొంచెం లేట్గా లెగడం, అన్ని పనులు లేట్గా స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా నేను ఎలాగో బ్లాగ్ షూట్ చేయాలి అని ఫిక్స్ అయిపోయాను కాబట్టి ఫ్రెష్ అయ్యి డైరెక్ట్గా వచ్చేసాను. మళ్ళీ బ్రేక్ఫాస్ట్కి ఒకసారి, మళ్ళీ రెడీ అయ్యి లంచ్కి ఒకసారి, ఎందుకు ఇదంతా అనేసి రెడీ అయ్యి వచ్చేసా, ఫ్రెష్ అయిపోయా. వాళ్ళిద్దరు బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను స్నానానికి వెళ్ళకముందే వాళ్ళకి ప్రిపేర్ చేసి ఇచ్చేసి వెళ్ళిపోయా. ఇప్పుడు నేను వచ్చినాకైతే ప్రిపేర్ చేసుకుంటున్నా. మంచిగా ఒక బ్రెడ్ అయితే చేసుకుంటాను. దాంట్లోకి green capsicum, red capsicum, yellow capsicum దగ్గర చూపిస్తారండి. చీజ్ అయితే పెట్టేసా. ఇవి ఆల్రెడీ కట్ చేసుకున్నాను అనమాట, క్యాప్సికమ్సే ఇవి. ఇదైతే ఆయన ఆర్డర్ పెట్టారు. టేస్ట్ అయితే ఉట్టిది కూడా తినేవచ్చబ్బా, అంత బాగానే ఉంది. ఇదైతే కాలీఫ్లవర్ I mean అంటారు కదా, క్యాబేజీయో అలా ఉంది చూస్తాకి. కానీ టేస్ట్ అయితే ఇది వేస్తే చాలా బాగుంది. దీని పేరేంటో నాకు తెలీదు, గూగుల్లో ఎతికే టైం కూడా లేదు మనకి. అవును, ఇంతకీ శాండ్విచ్ చేసుకునేది ఇది ఎక్కడి నుండి వచ్చిందని మీకు డౌట్ రావచ్చు. మొన్న ఏసీ తీసుకున్నాం కదా, దానికైతే ఫ్రీ వచ్చిందనమాట. అలాగే ఇది వచ్చేసేపాటికి పాస్తా మిక్స్ అని చెప్పేసి మామూలుగా కొన్ని ఉన్నాయి ఇంట్లో, అది కూడా యాడ్ చేస్తారనమాట స్పైసీ కోసం. వీట్ బ్రెడ్ అనమాట, ఇదే బాగుంటుంది. ఇంకా వైట్ ఉంటుంది కదా, అది వచ్చేపాటికి బాగా గట్టిగా అయిపోద్ది అనమాట. నాకు వీట్ బ్రెడ్డే దీనికైతే సెట్ అయిందని నాకు అనిపిస్తుంది. ఇది తినేసేసి మళ్ళీ బ్లాగ్ అనే షూట్ చేస్తా, వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని తినేసి వస్తా. అంతవరకు వీడియోని ఎండ్ వరకు చూసేసి ఒక లైక్ అయితే వేసేసేయండి. తమిళ్ ఫిష్ కర్రీ చూడాలి కదా మీరు, వెళ్ళిపోమాకండి అప్పుడే, ఒక లైక్ వేసేయండి. బాయ్. బ్రెడ్ అయితే తినేసేసి వచ్చేసా. రాగానే కొన్ని అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నా. ఆనియన్ పేస్ట్ అయితే చేసేసాను, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ప్రిపేర్ చేసేసా. ఇది వచ్చేపాటికి చింతపండు రసం కూడా తీసి పక్కన పెట్టుకున్నా. ఇంత ఫ్రీగా మాట్లాడుతున్నానంటే మీకు అర్థమైపోయి ఉండాలి, మా ఆయన ఇంట్లో అయితే లేడు. మార్నింగే వచ్చేసి తను చిన్న పని మీద కొంచెం దూరం అయితే వెళ్ళారు. ఆయన వచ్చేపాటికి ఈవినింగ్ అయితే అయిపోతుంది. ఆ లోపు వంట అయితే చేసి పక్కన పెట్టేస్తా. ఇప్పుడు ఏంటి చేపల కూర గురించి కదా మాట్లాడుకునేది, దగ్గర నుండి చూపిస్తా ఈ చింతపండు రసంలో ఏ వేస్తున్నాను ఏంటి అనేది. ఫస్ట్ అయితే దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసేసుకున్నా. అన్నీ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోద్ది, ముక్కలకు పట్టేటట్టుగా అంతే. కారం తర్వాత పసుపు అయితే యాడ్ చేస్తున్నా. ఇప్పుడు వచ్చేపాటికి మనం ఎన్ని ఫిష్ చేసుకుంటామో అవైతే దీంట్లో వేసేసి పక్కన పెట్టేస్తే ముక్క అనేది కొంచెం పీల్చుకుంటుంది, టేస్ట్ అనేది ముక్కకు కూడా పట్టిద్ది అనమాట.
ఓన్లీ శంకర ఫిషే చేస్తున్నా ఈరోజు. ఈ ఫిష్ పేరు నాకు తెలీదు, తమిళ్లో కూడా ఏమంటారో తెలుగులో ఏమంటారో కూడా అసలు మొత్తానికి తెలియదు ఆ ఫిష్ గురించి. ఫస్ట్ అయితే ఈ శంకర ఫిష్ అనమాట. ఇవి వచ్చేపాటికి ఇవి మొత్తం అయితే చేసేస్తున్నా. ఫ్రైకి చాలా బాగుంటాయి ఇవి వచ్చి. కొన్ని పీసెస్ మాత్రం పెడుతున్నా, ఒక 4-5 అంతే. ఇవైతే అస్సలు తినలేము తెలుసా, మొత్తం ముళ్ళులే ఉంటాయి. అస్సలు హన్వికి అయితే అస్సలు పెట్టలేను నేను. ఇవైతే శంకర ఫిష్ అయితే దీంట్లో వేసేసాను. మొత్తం వేసేసేసి పక్కనైతే పెట్టేస్తాను, మూత పెట్టేసి నానబెట్టడం అనమాట. ఇది మా నానబెట్టడం కాదు, చింతపండు రసంలో వీటిని నానబెట్టడం. అది మొత్తం శంకర ఫిష్ అయితే వేసేసా. ఈ ఫిష్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. ఆల్రెడీ ఈ ఫిష్ కర్రీ ఒక వీడియో అయితే చేశాను, కానీ అది అంతలాగా పోలేదు, అందుకనే మళ్ళీ చెప్తున్నా. ఎలాగో చేస్తున్నాను కదా, కొంచెం మన వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఎప్పుడు రొటీన్ చేపల పులుసు కాకుండా ఇలా ట్రై చేస్తారని. ఇప్పుడు ఒక కళాయి అయితే పెట్టేసుకున్నా. దీంట్లోకి చేపల కూర అంటే ఆయిల్ ఎక్కువే ఉండాలి కాబట్టి ఆయిల్ వేస్తున్నా, ఎక్కువే వేస్తున్నా. గలగల మాట్లాడుతున్నానా, ఆయన లేరు కదా, ఇంకా నోరు పెద్దగా వచ్చేస్తుంది అనమాట. దీంట్లోకి మెయిన్ మెంతులు, అలాగే సోంపు ఐడియా ఉందా మీకు? బిర్యానీలో వేస్తాం, చూపిస్తా, దగ్గర నుండి చూపిస్తా, అది ఎలా ఉండిద్దో తెలుస్తుంది తెలియని వాళ్ళకి. కావాల్సింది ఫస్ట్ అయితే మెంతులు. మెంతులే మనకి మంచి టేస్ట్, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇదండి సోంపు అంటే మనం బిర్యానీలో వేస్తాము, అన్నిట్లో కూడా వేస్తాము. సోంపు ఐడియా ఉంటుంది. ఇదైతే మెయిన్ అనమాట ఈ పులుసులోకి. మళ్ళీ దీంట్లో ఒక మసాలా లాస్ట్లో యాడ్ చేస్తాను, అది కూడా మెయిన్. ఫస్ట్ అయితే ఈ రెండు యాడ్ చేసేసుకొని అవి మంచిగా అవి అయితే ఇలా టపటపా పేలినప్పుడు, అమ్మో నా మొహం మీద పడింది. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నా. ఇప్పుడు దీంట్లోకే కొంచెం కరివేపాకు, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయింది. అలాగే ఒక 4 పచ్చిమిర్చి, గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేస్తున్నా. ఆనియన్ బాగానే ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నా. ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నా. ఆనియన్ పచ్చివాసన అంతా పోయిన తర్వాత టమాటా రసం అయితే యాడ్ చేస్తున్నా. I mean tomato paste, not రసం. కొంచెం నలగట్లేదని చెప్పేసి వాటర్ ఎక్కువ పోసా, అందుకని అలా ఉంది. ఫిష్ కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుంటాకి ఇవైతే ఆవాలు, జీలకర్ర, ధనియాలు, పెప్పరు, సోంపు అనమాట. ఇది వచ్చేపాటికి సోంపు కూడా యాడ్ చేసుకున్నా. కొబ్బరి కూడా కావాలి, బట్ కొబ్బరి అయితే లేదు. చేస్తున్నా. మీరు కంపల్సరీ కొబ్బరి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అది కూడా ఇంత పీస్ చాలు, చిన్న ముక్క చాలు. ఇప్పుడైతే ఈ మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నా. మూకుడు పెట్టేసేసి అన్నీ మిక్స్ చేసేసి లైట్గా రోస్ట్ అయితే చేస్తాను. పౌడర్ మంచిగా అవుతుంది కాబట్టి.
ఆల్రెడీ దీంట్లో ఉప్పు కారం పసుపు యాడ్ చేసాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. దాంట్లో నేను అన్నీ తక్కువే యాడ్ చేశాను, అందుకనే మళ్ళీ ఈ ఆనియన్ దాంట్లో అయితే యాడ్ చేస్తున్నా. ఉప్పు కారం పసుపు మాత్రమే యాడ్ చేసా. చూసారు కదా ఆయిల్ ఎలా పైకి తేలిందో. అలా తేలినప్పుడు ఆల్రెడీ నానబెట్టాం కదా చేపలు, ఈ చేపలు అయితే దీంట్లో యాడ్ చేసేసుకుంటా. నేను మిక్సీలో అయితే వేయట్లేదు, కొంచెమే కాబట్టి దీంట్లో పౌడర్ చేస్తాను. ఎంత మెత్తగా పౌడర్ అయిపోద్దో చూడండి. దీంట్లో కొబ్బరి వేసి ఉంటే ఖచ్చితంగా మిక్సీలో వేసేదాన్ని, కొబ్బరి లేదు కాబట్టి ఇది ఒకటే అని చెప్పి దీంట్లో నూరేస్తున్నా. చేపలది బుడగలు వస్తాయి కదా, వాటర్ బుడగలు బుడగలుగా వస్తుంది కదా చింతపండు రసం, అలా వచ్చినప్పుడు ఈ మసాలా యాడ్ చేస్తే ఫిష్ కర్రీ కంప్లీట్ అయిపోయినట్టే. ఆయిల్ మంచిగా పైకి తేలిస్తే ఇంకంతే, కొత్తిమీర వేసేసుకుంటే ఫినిష్ అయిపోయినట్టే. ఈ మసాలా ఫ్రై రోస్ట్ చేసినప్పుడే అసలు ఎంత స్మెల్ ఉందో ఇంట్లో, భలే ఉంది. ఇప్పుడు దీంట్లోనే మసాలా మెత్తగా చేసేసా, ఇదైతే యాడ్ చేసేస్తున్నా. ఇందాక బబుల్స్ అన్నా కదా, అలా అనమాట. అలా వస్తే ఈ మసాలా యాడ్ చేసేసుకోవచ్చు. కూర అయితే అవుతూ ఉంది, ఇంకో పక్కన రైస్ కూడా పెట్టేస్తున్నా. ఇంత కొంచెం నీళ్ళు నీళ్ళుగా అయితే ఉండాలి, ఎందుకంటే ఊరికినే థిక్ అయిపోద్ది అనమాట ఆరినాక. ఇది ఇవన్నీ వేసాం కదా పెప్పర్ ఇవన్నీ కూడా థిక్ అయిపోద్ది, అందుకని ఇంత వాటర్ వాటర్గానే కట్టేస్తాను. దీంట్లోకి కొత్తిమీర అయితే లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నా. పడిపోతున్నాయి.
రైస్ అయ్యేలోపు వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి, అవైతే ఆరపెట్టేస్తున్నా. ఆయన మార్నింగ్ బయటకు వెళ్ళేటప్పుడు వేసేసి వెళ్ళారు. పొరపాటుగా నేను మర్చిపోయానంటే ఇంక అంతే సంగతి. నేను మార్నింగ్ వేసా, నువ్వు నైట్ ఆరపెడితే అదో రకంగా స్మెల్ వస్తాయి అని చెప్పేసి అదో రకంగా గొనుగుతూ ఉంటారనమాట. మీ ఇళ్ళల్లో కూడా ఇలాగే ఉంటారా? మీకు వస్తాయి అసలు ఇలా స్మెల్? మా ఆయనకే ఎందుకు ఆ ముక్కు సిఐడి లాగా ఎంత పని చేసిద్దంటే అంత పని చేసిద్ది ఆ ముక్కు, మామూలుగా పనిచేయదు. ఏదైనా ఇంట్లో పాలు గిన్నె కానీ రైస్ కానీ మాడిపోయిందంటే గుమ్మం బయట ఉండే చెప్పేస్తారు, మన ఇంట్లో ఏదో మాడిపోయింది కదా ఈరోజు అనేసి. అంత పవర్ఫుల్ ముక్కు అనమాట అది. నాకు అందుకే భయం వేస్తుంది, ఇంట్లో ఏదైనా మాడపెట్టినా కూడా దాన్ని ఏంటి ప్రూఫ్ కనిపించకుండా మొత్తం చేసేద్దామన్నా కూడా అవ్వదు ఇంక అది సిచ్యువేషన్. ఎలాగొట్ట ముక్కు కనిపెట్టేస్తుంది అనమాట. అందుకని ఆయన వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తే కంపల్సరీ నేను గుర్తుంచుకొని మరీ ఆరబెట్టేస్తాను ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా. ఒకవేళ నేను వేసినా కూడా ఆయన బట్టలు అయితే వేయను, ఆయనది సపరేట్గా వేసి ఆయనది తొందరగా ఆరబెట్టేస్తా. మావి మాత్రమే కొంచెం లేట్ అయినా పర్లేదులే అనుకుంటా. మీకు ఇలాగే స్మెల్ వస్తే ఏమైనా మా ఆయనకి మాత్రమే వస్తుందో కామెంట్ చేయండి. కూర చూసారా ఎంత బాగా వచ్చిందో, చక్కగా థిక్ గ్రేవీతో పెప్పర్ ఫ్లేవర్తో భలే అనిపించింది. నేనైతే కడుపు నిండా తిన్నానమాట మంచిగా. హన్విగాడికి కూడా భోజనం పెట్టేసేసి ఈ శారీ అయితే చూసారు కదా, నాకు ఇది అర్జెంటుగా ముందు రోజే ఇచ్చారనమాట, పెళ్ళుందంట. ఈరోజు నైట్కి అయితే ఇచ్చేయమన్నారు. ఇది వచ్చేసేపాటికి పౌటంచు శారీ అంతా చాలా తేలిగ్గా బాగుంది. నాకు కూడా కుట్టడానికి కూడా ఈజీగా ఉందనమాట. అంటే ఇసికిచ్చలేదు శారీ, సిల్క్ శారీ లాగా జారిపోవడం అలా ఏమీ లేదు. ఫస్ట్ అయితే ఫాల్ వేసేసి తర్వాత వచ్చేపాటికి బ్లౌజ్ అయితే కట్ చేసేసి స్టిచ్ చేసేసాను. అర్జెంట్ కాబట్టి కటింగ్ ఏమీ చూపించలేదు, నార్మల్గా స్టిచ్చింగే కొంచెం చిన్న బిట్ అయితే యాడ్ చేసా. సింపుల్గా మీకు నచ్చిన డిజైన్ పెట్టండి అన్నారు. ఇప్పుడు ఇదే మోడల్ కదా అని చెప్పేసి నార్మల్గా ఆ షేప్ అయితే పెట్టేసి కింద బౌ అయితే చిన్నది యాడ్ చేశాను అనమాట. చూడడానికి రియల్గా అయితే చాలా బాగుంది. అలాగే వాళ్ళు వచ్చి నైట్కే తీసుకెళ్ళిపోయారు. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా బాగా సెట్ అయిపోయిందండి, ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను అన్నారు. వాళ్ళు ఇచ్చింది ప్రిన్స్ కట్ బ్లౌజు, నేను వచ్చింది షేప్ బ్లౌజ్ అనమాట. అలాగే వాళ్ళు వచ్చి డీప్ నెక్ ఇచ్చారు, నేనేమో హై నెక్. నాకు కొంచెం డౌట్ అనిపించింది, ఎందుకంటే అన్నీ రివర్స్లో ఉన్నాయి కదా, వాళ్ళు ఇచ్చిన ఆ మెజర్మెంట్ బ్లౌజ్ నేను స్టిచ్ చేసింది ఎలా వస్తుందో అనుకున్నాను. బట్ వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు అయితే ఒకసారి మా ఇంట్లోనే ట్రై చేసేయమంట, చిన్న కుట్టు ఏదైనా ఉంటే వేసి పంపించేద్దాం అనేసి. వాళ్ళకైతే చాలా బాగా కుదిరింది అసలు ఆ బ్లౌజ్ అయితే, షేప్స్ కానీ అన్నీ కూడా వాళ్ళు బాగా కుదిరినాయి. ఒక 5 శారీస్ ఉన్నాయండి, ఎప్పుడు తెమ్మంటారు అని అడుగుతున్నారు. అస్సలు అప్పుడే వద్దండి, మీకు అర్జెంట్ అయినప్పుడు చూద్దాము, అప్పుడు వరకు మీ ఇంట్లోనే ఉంచండి, నాకు ఇచ్చిన నా ఇంట్లో అలా పక్కన ఉంటాయి. కొన్ని అర్జెంటువి ఇవ్వాల్సినవి ఉన్నాయని చెప్పాను.
హౌస్ అంతా అయితే క్లీన్ చేసుకొచ్చేసాను. పొయ్యి మీద టీ పెట్టా, ఆ టీ మరిగేలోపు ఇదైతే ఓపెన్ చేద్దాము. ఫుల్ హెడ్ ఏక్ కోల్డ్ అనమాట, అందువల్ల బాగా తల పగిలిపోతుంది. ఏదైనా వేడివేడిగా తాగుదాం అనిపించింది, అందుకే టీ పెట్టుకొచ్చా. పెట్టాను, అది మరుగుతుంది. ఇది వచ్చేపాటికి ఎప్పుడో వచ్చిందండి, ఆకివీడి నుంచి పంపించారు, ఇంతవరకు ఓపెన్ చేయలా. ఇది ఓపెన్ చేస్తే నాకు ఒక ఐడియా వస్తుంది కదా, ఫ్యాబ్రిక్ ఎలాంటిది ఏంటి ఎలా స్టిచ్ చేయాలి అని ఒక ఐడియా వస్తుంది. అందుకనేసి ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. మ్యాక్సిమం ఒక 2 డేస్లో వీళ్ళే కూడా స్టార్ట్ చేసేస్తాను. చాలా రోజులు అవుతుంది వచ్చి నాకు. వచ్చినాయి కంప్లీట్ చేయలేదు. అలాగే ఎలాంటిది మెసేజ్ రిప్లై కూడా ఇవ్వట్లేకపోతున్నా నేను. ఇన్స్టాగ్రామ్లో అసలు ఓపెనే చేయలేదు. చాలా మెసేజ్లు ఉన్నాయి ఆర్డర్ తీసుకుంటారా అనేసి. ఎందుకంటే ఉన్నాయి ఫస్ట్ కంప్లీట్ చేస్తే బాగుంటుంది, తర్వాత చూసుకోవచ్చు అని. వీళ్ళతో మాట పడిపోతానేమో అని నాకు భయం అనిపిస్తుంది. శారీ ఈ శారీ అనమాట. ఏం కుట్టాలో అనేది నేను ఇంకా వాళ్ళతో డిస్కషన్ చేయలేదు, చేసినాక స్టిచ్ చేసి చూపిస్తా మీకు. శారీ అయితే బాగుంది, మాడలేదు కానీ పొంగడానికి రెడీగా ఉంది. ఈ బ్లౌజ్ గుర్తుందా మీకు? పక్కన యాడ్ చేస్తాను. 2 శారీస్ ఇచ్చారు, ఒక శారీ స్టిచ్ చేశాను, అది బాగుంటే ఇంకోటి స్టిచ్ చేస్తానని. ఆ నెక్స్ట్ డేనే ఇదైతే స్టిచ్ చేసేయమని చెప్పారు. ఇప్పటికి దాదాపు 20 డేస్ అయిపోతుందేమో, ఇది అసలు బయటకే తీలా. ఇప్పుడు అడుగుతున్నారు, అందుకనేసి కుడుతున్నా. ఇప్పుడు ఇదైతే కట్ చేసి పక్కన పెట్టుకుంటా.
బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. అలా స్టార్ట్ చేసే టయానికి ఈయనైతే వచ్చేసారు. సండే మార్నింగ్ బయటకు వెళ్ళారన్నాను కదా, ఈవినింగ్ అయితే వచ్చేసారు. నాకు అంత హెడేక్గా ఉంది కదా, కొంచెం వేడి చేసినట్టుంది, కొబ్బరి నీళ్ళు ఏమైనా తాగుతాను అనేపాటికి ఇంకా బయటకైతే తీసుకెళ్లారనమాట. కొబ్బరి నీళ్ళు అయితే తాగేసాము. హన్విగాడికి ముక్కు కారుతుంది, నా వల్లే అనుకుంటా, మేబీ నాదే స్ప్రెడ్ అయి ఉండిద్ది వాడికి. కొబ్బరి వచ్చిందనమాట. ఇలా కొబ్బరి ఇస్తే నాకు ఎంత ఇష్టమో, లేత కొబ్బరి చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ తీసుకొని రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసి మెడికల్ షాప్లో మెడిసిన్ అయితే తీసుకున్నా. నాకు ఇలా జలుబు ఏమైనా వచ్చిందంటే బాగా వీక్ అయిపోతాను, ఎందుకో మరి. ఇంకేది వచ్చినా కూడా తట్టుకోగలను కానీ ఈ జలుబు అస్సలు తట్టుకోలేను. మామిడికాయలు అయితే తీసుకున్నాము. 3 మ్యాంగోస్ డజన్ కేజీ వచ్చి 100 రూపీస్ అంట. ఇంకా అవి తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వాడిని కూర్చోపెట్టి హోంవర్క్ అయితే చేపిచ్చేద్దాం, రేపొద్దున స్కూల్ ఉంది కదా, వీకెండ్ 2 డేస్ హాలిడేనే. మండే అలా పంపించాను అనుకో అస్సలు బాగోదు, ఈ పేరెంట్స్ ఏం చేస్తున్నారు ఇంత బద్దకస్తులా అనుకుంటారేమో అని నాకు పక్కన అనిపిస్తుంది. అందుకని ఒక అరగంట కూర్చుని అలా రాపిచ్చేస్తున్నా. ఆయన ఏదో ఒక మూవీ పెట్టుకున్నారు, తమిళ్ మూవీ, మొత్తం చంపుకోవడాలు కొట్టుకోవడాలే ఉన్నాయి, కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుందని హన్వితో హోంవర్క్ చేపించినంతసేపు అయితే చూశాను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు చూసి మార్నింగ్ అన్నం కూర అన్నీ ఉన్నాయి కాబట్టి హోంవర్క్ అయితే కంప్లీట్ అయింది.
హన్వి
వీకెండ్ కాబట్టి 3 ఇచ్చారనమాట నెంబర్స్ ABCD. అలాగే ఇప్పుడు వచ్చి తమిళ అ ఆ ఇ ఈ అయితే నేర్పిస్తున్నారు, అవి అయితే రాపిచ్చేసాను. తనకి భోజనం పెట్టిన అంటే కాసేపు ఆగి తిందాం, నేను ఇంకా ఫ్రెష్ అవ్వాలి అన్నారు. ఆ లోపు నేను ఎందుకు ఖాళీగా ఉండాలని చెప్పేసి బ్లౌజ్ హాఫ్ కుట్టి ఇందాక వెళ్ళిపోయాను కదా, మిగతా హాఫ్ కూడా కంప్లీట్ చేసేసాను అనమాట. దీని గురించే మండే రోజు మార్నింగే లెగ్సి స్టిచ్ చేద్దాం అనుకున్నా, అమ్మయ్య లెగాల్సిన పని లేకుండా అయింది అనిపించింది. ఫైనల్గా అయితే బ్లౌజ్ కటింగ్ అంతా స్టిచ్చింగ్ అయిపోయింది. మీకు ఈ మెజర్మెంట్ బ్లౌజ్ గుర్తుందా? ఒకరోజు వేరే వాళ్ళకి ఈ మెజర్మెంట్తో స్టిచ్ చేసి ఇచ్చేసాను అన్నాను కదా, ఆ బ్లౌజ్ అనమాట. ఒరిజినల్గా వీళ్ళదనమాట. యాక్చువల్గా నేను వేరే వాళ్ళకి పెట్టి స్టిచ్ చేసేసాను. ఫైనల్గా ఎవరిదానికైతే ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేపాటికి సెకండ్ బ్లౌజ్ అండి. నా దగ్గర ఫస్ట్ బ్లౌజ్ సెట్ అయిపోయిందని సెకండ్ది అయితే స్టిచ్ చేయించుకున్నారు. ఇంకా ఆ లోపు ఆయన మూవీ కూడా అయిపోయింది, అందుకని టీవీ ఆపేసి ఆయన ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళిపోయారు. ఆ లోపు నేను ఇల్లు అయితే క్లీన్ చేసుకొచ్చేస్తున్నాను ఒకసారి పై పైన.
మొత్తం ఇందాకే క్లీన్ చేశాను, కానీ అన్విగాడు వచ్చి పేపర్లు పడేసాడు అనమాట హాల్లో. అవన్నీ చెత్తగా ఉందని క్లీన్ చేసేసా. ఇది వచ్చేపాటికి మాకు తెలియకుండా థ్రెడ్ బాక్స్ అయితే ఆయన బుక్ చేశారు. అది ఏం వచ్చిందా అనేసి అప్పుడే ఓపెన్ చేసి చూస్తే ఇది అన్విగాడికి ఒక యాక్టివిటీలా ఉండిద్ది అనేసి ఆ దారబద్దలన్నీ దాంట్లో పెట్టమని చెప్పాను అనమాట. ఇంట్రెస్ట్గా పెట్టేశాడు. దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే క్లిక్ చేసి బై చేయండి. ఆయన ఫ్రెష్ అవ్వగానే కూర్చొని భోజనం అయితే కంప్లీట్ చేసేస్తున్నాము. ఫిష్ కర్రీ ఆయన కూడా చెప్తున్నాడు చాలా బాగా వచ్చింది, రేపు పొద్దున బాక్స్లో కూడా ఇస్తావా అనేసి. అయ్యో ముందు రోజు వండింది అసలు నేను ఏది ఇవ్వలేదు ఇంతవరకు, ఇన్ని ఇయర్స్లో ముందు రోజు వండిన నైట్ కర్రీ కానీ ఏది కూడా నైట్ది ఎప్పుడు తీసుకెళ్ళినా ఏం అవసరం లేదులే, ఇంకోసారి ఫిష్ తెచ్చుకున్నప్పుడు ఆఫీస్ వరకే చేసి పంపిస్తాను కావాలంటే అని చెప్పాను అనమాట. అది ఇంకా గ్రేవీనే ఉంది, మహా అయితే 2-3 ముక్కలు ఉన్నాయి. ఆ నెక్స్ట్ డే మేమైతే యూజ్ చేసేస్తాము, పని అయిపోతుంది. ఇంకా షింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేస్తా. ఇంట్లో పని అంతా కూడా అయిపోయింది. ఈ బ్లాగ్ మీకు ఎంతో కొంత నచ్చే ఉండిద్ది కదా, నా కోసం ఒక లైక్ అయితే వేసేయండి.
స్టాప్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోమాకండి. మీ లైక్ నాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది అనమాట. ఇంతవరకు చూసినందుకు thank you so much. Bye bye.